Hi friends, welcome to my channel. Amar Shivaparvathi ఇద్దరు ఆ స్కూల్కి సెక్యూరిటీ స్ట్రాంగ్గా ఇస్తూ ఉండగా ఆ పక్క బిల్డింగ్ పైన రౌడీలు టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని ఒక రౌడీ అడుగుతూ ఉండగా, మీనన్ బాయ్ చేసిన ప్లాన్ ఎప్పుడైనా ఫెయిల్ అయిందా? ఈసారి ఫెయిల్ అవ్వడానికి ఖచ్చితంగా ఈ ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది అని ఆ పెద్ద రౌడీ చెప్తుండగా, బాయ్ చేశారా ఈ ప్లాన్ అని అంటూ ఉంటాడు మరొక వ్యక్తి. ఆ చేయడమే కాదు, చూడడానికి కూడా వచ్చాడు అని అంటూ అప్పుడే అక్కడికి వస్తున్న మీనన్ని చూపిస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. మీనన్ నడుచుకుంటూ బిల్డింగ్ పైకి ఎక్కుతాడు. ఇక ఆ ఫస్ట్ ఉన్న రౌడీ మీనన్ని ఇలా అంటుంటాడు, ఏంటి బాయ్ చిన్న పనికి మీరు ఇంత దూరం రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది అని అంటుండగా, మన దందాలో చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి ఉంటారే తప్ప పనిలో చిన్న పెద్ద ఉండదు. ఎదుటి వ్యక్తిని బట్టే పని ఉంటుంది. ఎదుటి వ్యక్తి అమరేంద్ర చాలా హై లెవెల్ వ్యక్తి కాబట్టి ఇది చిన్న పని అనుకోవడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు మీనన్. ఇక ముందటి వ్యక్తి కాస్త భయంగా, ఆ అమరేంద్ర సెక్యూరిటీతో సహా స్కూల్ మొత్తాన్ని కబ్జా చేసేశాడు, లోపల మన వ్యక్తులు ఎవరూ లేరు, చాలా టెన్షన్గా ఉంది, ఈ ప్లాన్ ఎలా ఎగ్జిక్యూట్ చేయడమో అని అంటూ ఉండగా బైనాక్యులర్లో మీనన్ అక్కడున్న అమర్ని శివపార్వతిని చూసి ఏదో ప్లాన్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే బాగి ఆరు పిల్లల్ని తీసుకొని స్కూల్కి వస్తారు. ఇక పిల్లలందరూ అమర్ దగ్గరికి వెళ్తారు. డాడీ, మేం పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడు మీరు ఖచ్చితంగా రావాలి అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక శివపార్వతితో అమర్ వీళ్ళు నా పిల్లలు అని పరిచయం చేస్తారు. ఆ తర్వాత ఆరుని పిల్లల కేర్ టేకర్గా పరిచయం చేస్తాడు శివపార్వతికి అమర్. ఆ తర్వాత బాగిని చూసి కూడా తనపై కోపంగా ఉండడంతో తను అని అనేసి మాట పూర్తి చేయకుండానే రాథోడ్తో చెప్పు అన్నట్టు సైగ చేస్తాడు. కానీ రాథోడ్ ఆ అంటాడు. బాగి కూడా అమర్ ఆ మాటని పూర్తి చేయడానికి ఆ అంటుంది. ఇక వాళ్ళిద్దరిని కోపంగా చూస్తాడు అమర్. మళ్ళీ అదే మాట అంటాడు రాథోడ్. బాగి ఎదురు చూస్తూ ఉంటుంది అమర్ తన నోటి వెంట తను నా భార్య అని పిలుస్తాడేమో అని. కానీ అమర్ కోపంగా రాథోడ్తో చెప్పు అన్నట్టు చంపేసేలా అనడంతో సారీ సార్ అని అంటూ తను మా సార్ వైఫ్ భాగమతి అని పరిచయం చేస్తాడు రాథోడ్. దాంతో హాయ్ అని బాగి శివపార్వతికి చెప్పగానే హాయ్ అని అంటుంది బాగి. ఇక వీళ్ళందరూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే నేను మాత్రం డ్రామా చేస్తున్నాను డాడ్ అని అంజు అనగానే, ఇంట్లో చేసేది కూడా అదే కదా అని మెల్లిగా అంటాడు రాథోడ్. ఇక కోపంగా చూస్తుంది అంజు. ఇక వాళ్ళందరూ అలా లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పుడు శివపార్వతి అమర్తో సార్ ఇప్పుడే వస్తాను అంటూ వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక బాగి గారు అని శివపార్వతి పిలవగానే అక్కడే ఆగిపోయి ఆరుతో పిల్లలందరినీ తీసుకెళ్ళమని చెప్తుంది. ఇక బాగి శివపార్వతి ఒక దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీ సార్కి మీకు గొడవైందా అని అడుగుతూ ఉంటుంది శివపార్వతి. అప్పుడు బాగి ఏదో లాంగ్ కథ చెప్పబోతుండగా అదంతా కాదు, వన్ డే బిఫోర్ ఏమైందో స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేయండి అని శివపార్వతి అనగానే వన్ సెకండ్లో చెప్పేస్తుంది ఫ్లాష్ బ్యాక్ని బాగి. ఓహో అవునా, అందుకేనా సార్ మీతో మాట్లాడట్లేదు, అయినా ఈ మొగుళ్ళందరూ చాలా టఫ్, నేను కూడా ఏదైనా చిన్న తప్పు చేస్తే క్లాస్ పీకుతారు అని అంటూ ఉంటుంది శివపార్వతి. మీకైనా క్లాస్ పీకుతారు, నాకు మాత్రం చూపులతో చంపేస్తారు అని బాగి అంటూ ఉంటుంది. ఇక శివపార్వతి ఏమాత్రం గివప్ ఇవ్వకుండా మీ ప్రయత్నాన్ని మీరు చేస్తూ ఆయనకి దగ్గరగా ఉండే ప్రయత్నాన్ని మీరు చేయండి అని ఎంకరేజ్ చేస్తుంది శివపార్వతి బాగిని. అలాగే అంటుంది బాగి, నేను లోపల కలుస్తాను అంటూ శివపార్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ప్రిన్సిపల్ వచ్చి అమర్తో ఇంత సెక్యూరిటీ ఎందుకు, పేరెంట్స్ కంగారు పడుతున్నారు అని అనగానే, లేదు మినిస్టర్ వస్తున్నారు కదా అందుకే ఈ సెక్యూరిటీ అని అబద్ధం చెప్పేస్తాడు. ఇక లోపల డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి డ్రామాకి అనామిక బాగి పిల్లలందరినీ రెడీ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత పార్టీ మొదలవుతుంది. ఫస్ట్ పర్ఫార్మెన్స్ సీత అని ఫిఫ్త్ క్లాస్ అమ్మాయితో డ్యాన్స్ చేపిస్తారు. ఆ తర్వాత పీటీ సార్ వచ్చి అమృతతో నెక్స్ట్ పర్ఫార్మెన్స్ మీదే అని చెప్పగానే, మిస్సమ్మ డాడీని తీసుకురావా అని అంటూ ఉండగా, నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను, అనామిక గారు మీరు పిల్లల్ని స్టేజ్ దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. సరే అని ఆరు వాళ్ళందరినీ తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు అప్పుడే మనోహరి స్కూల్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇక పక్కనున్న వ్యక్తి మీనన్తో ఎవరో అమర్తో క్లోజ్గా మాట్లాడుతున్నారు బాయ్ అని చెప్పగానే మళ్ళీ బైనాక్యులర్లో చూస్తాడు మీనన్. ఇక ఆ మనోహరిని చూడగానే మీనన్ ఫేస్లో ఈవిల్ స్మైల్ వస్తుంది. దొరికింది, మనందరినీ ఆ స్కూల్లోకి తీసుకెళ్లే వ్యక్తి దొరికింది నాకు అని అంటూ ఉంటాడు ఆ మీనన్.
అమరేంద్ర సార్ ఫ్రెండ్ అయ్యుండి మీకెందుకు హెల్ప్ చేస్తుంది అని మీనన్ని ఆ వ్యక్తి అడుగుతూ ఉండగా ఇక చేస్తుంది. ఎందుకంటే ఆ మనోహరి పాస్ట్ తను చేసిన నేరాలు అన్నీ నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తుంది అని అంటూ ఉంటాడు మీనన్. అమర్తో మాట్లాడి లోపలికి వచ్చిన మనోహరి మొబైల్కి కాల్ వస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసినాక ఎవరు మాట్లాడకపోవడంతో చిరాగ్గా ఫోన్ పెట్టైపోతూ ఉంటుంది మనోహరి. ఏంటి మనోహరి గారు బాగున్నారా అని హిందీలో మాట్లాడుతూ ఉంటాడు మీనన్. మీనన్ అని ఆశ్చర్యంగా అంటూ అటు ఇటు చుట్టూ చూస్తూ ఉంటుంది మనోహరి. పక్క బిల్డింగ్ టెర్రస్ పైన మీనన్ కనబడి హాయ్ చెప్తూ ఉంటాడు. నాకు ఎందుకు ఫోన్ చేశావు అని ఫోన్ పెట్టేయబోతుండగా ఆగండి మనోహరి గారు, మీతో నాకు పనుంది అని అంటుంటాడు మీనన్. ఎలా ఉన్నారు అడిగితే చెప్పలేదు అని మీనన్ అడుగుతుండగా బాగానే ఉన్నాను, కానీ నేను నీకేది హెల్ప్ చేయలేను అని పెట్టేయబోతూ ఉండగా మీరు ఫోన్ పెట్టేసిన నెక్స్ట్ సెకండే కాల్ అమరేంద్ర గారికి వెళ్తుంది. మీరు భవిష్యత్తులో ఇంత స్పీడ్గా దూసుకెళ్ళిపోతారని నేను అనుకోలేదు అని అంటూ ఉంటాడు మీనన్. ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అని అంటూ, అయినా అమర్ సెక్యూరిటీ ఇస్తున్నది మీ అటాక్ నుండి కాపాడడానికా అని మనోహరి అంటుండగా, అవును మా అందరినీ మీరు స్కూల్ లోపలికి తీసుకెళ్ళాలి అని అంటుండగా, మీకేమైనా పిచ్చి పట్టిందా, అలా చేస్తే అమర్ నన్ను చంపేస్తాడు అని మనోహరి అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పని చేయకపోయినా నేను చెప్పిన నిజాలతో అమరేంద్ర మిమ్మల్ని ఎలాగూ చంపేస్తాడు. దానికి బదులు నేను చెప్పిన పని చేసి ఖచ్చితంగా మీరు సేఫ్ అవ్వచ్చు, మీ దగ్గర ఎస్కేప్ ప్లాన్ కూడా ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు మీనన్. అంతేకాదు మీకు ఫిఫ్టీ ల్యాక్స్ కూడా ఇస్తాను. మీరు ఇప్పుడు అమరేంద్ర గారికి ఆపోజిట్గా వెళ్తున్నారు కాబట్టి మీకు మనీ చాలా వాంటెడ్, అయినా మనోహరి మనీకి అడ్డు చెప్పదనుకుంటా అని అనగానే అలాగే అని అంటూ కాల్ కట్ చేస్తుంది ఆ మనోహరి. ఈ స్కూల్ బిల్డింగ్ ప్లాన్ చూస్తే ఏదైనా తెలుస్తుందేమో అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇక బాగి పరుగున అమర్ దగ్గరికి వచ్చి, అమ్ము పర్ఫార్మెన్స్ స్టార్ట్ అవుతుంది తొందరగా రండి అని అంటుంటుంది అమర్ని. లేదు నేను డ్యూటీలో ఉన్నాను అని అమర్ అనగానే, మరి పిల్లలకి ప్రామిస్ ఎందుకు చేశారు అని బాగి నిలదీస్తుంది. ప్రామిస్ చేసిందెవరు అని అమర్ అనగానే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి, ప్లీజ్ సారీ, అప్పుడు మీరు సైలెంట్గా ఉన్నారు కదా ఇప్పుడు రండి అని అంటూ ఉంటుంది బాగి. పక్కనున్న శివపార్వతి కూడా ఇంకా మినిస్టర్ రావడానికి టెన్ మినిట్స్ ఉంది కదా సార్ వెళ్ళండి అని ఫోర్స్ చేయగానే ఇక అమర్ సైలెంట్ అయిపోతాడు. ప్లీజ్ రండి ప్లీజ్ రండి అని అంటూ బాగి అమర్ చేయిని పట్టుకొని లాక్కెళ్తూ ఉండగా లాక్కెళ్తున్న బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు అమర్. ఇక అమ్ము పర్ఫార్మెన్స్ చేస్తుండగా అమర్ అక్కడ కూర్చొని హ్యాపీగా చూస్తూ ఉంటాడు. అంజుని ఎత్తుకొని బాగి కూడా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పర్ఫార్మెన్స్ అయిపోయాక అమ్ము దిగొచ్చి బాగీని కౌగిలించుకుంటుంది, ముద్దు కూడా పెడుతుంది బాగి. ఇక అది చూసి ఆరు సంతోషపడుతుంది. నాకు కావాలి, నేను కోరుకున్నది ఇదే కదా అని అనుకుంటూ ఉంటుంది ఆరు. ఇక మనోహరి మీనన్ గ్యాంగ్ని లోపలికి తీసుకెళ్ళగలదా? అమర్ అడ్డుకుంటాడా? మినిస్టర్ కిడ్నాప్ జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.